హాయ్, నా పేరు గుళ్ళపల్లి శ్రీనివాస్. ఆ, నేను సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ఆ, ఇన్స్టిట్యూట్ ఒకటి స్టార్ట్ చేశాను నైన్టీన్ నైంటీ టూలో. వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ స్టూడెంట్స్ని ట్రైన్ చేశాను. C, C plus plus, Java, Python, data structures, S Q L ఇలా వివిధ రకాల కోర్సుల్లో నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇప్పటికి కూడా డైలీ థర్టీన్ అవర్స్ క్లాసెస్ నేను చెప్తున్నాను. మెయిన్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నా దగ్గర స్టూడెంట్స్ వస్తుంటారు సాఫ్ట్వేర్ నేర్చుకుందామని. ఇంజనీరింగ్ అయిపోయిన వాళ్ళు వస్తున్నారు, ఎంసీఏ అయిపోయిన వాళ్ళు వస్తున్నారు, ఎంటెక్ అయిపోయిన వాళ్ళు కూడా వస్తున్నారు, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అయిపోయిన వాళ్ళు కూడా వస్తున్నారు. వీళ్ళందరిలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళు వాళ్ళ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత కానీ లేకపోతే ఎంసీఏ కంప్లీట్ అయిన తర్వాత కానీ ఏమి సబ్జెక్ట్ లేకుండా బయటకు వస్తున్నారు. అసలు ప్రోగ్రామింగ్ ఎలా స్టార్ట్ చేయాలో కూడా తెలియకుండా వస్తున్నారు. సో వాళ్ళకి మేము చాలా కష్టపడి ఎలాగో అలాగ ప్రోగ్రామింగ్ నేర్పించగలుగుతున్నాం. కానీ స్టూడెంట్స్లో సిన్సియారిటీ, డెడికేషన్ మిస్ అవుతున్నది ఇవాళ రేపు. ప్రోగ్రామింగ్ చేయాలి, ప్రోగ్రామింగ్లో ఎక్స్పర్ట్ అవ్వాలి అనే కుతూహలం నాకు స్టూడెంట్స్లో కనిపించట్లేదు. చాలా తక్కువ మంది స్టూడెంట్స్, ఒక ten to twenty percent students మాత్రమే సిన్సియర్గా ఎఫర్ట్స్ పెట్టగలుగుతున్నారు. మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా ఇంజనీరింగ్ నుంచి బయటకు వస్తున్నారు కానివ్వండి, వాళ్ళకి ఏమి నాలెడ్జ్ లేకుండా బయటకు వస్తున్నారు. దీనివల్ల జాబ్ సంపాదించడం కొద్ది కష్టం అవుతున్నది. ప్లస్ కంపెనీ వాళ్ళు చూసేది ఏంటంటే, నీకు ఎంత ప్రోగ్రామింగ్ వచ్చు, లేదు ఒక ప్రోగ్రామ్ ఇస్తే నువ్వు ఎంత కాన్ఫిడెంట్గా ప్రోగ్రామ్ రాయగలవు అని కంపెనీ వాళ్ళు చూస్తున్నారు. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే, మనకి ప్రోగ్రామింగ్ లేక లేక ప్రోగ్రామింగ్ నాలెడ్జ్ లేకపోయినా కూడా దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఆ ఇచ్చిన ప్రోగ్రామ్ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయగలగాలి అనే కాన్ఫిడెన్స్ ఉన్న చాలు, ప్రోగ్రామింగ్ తర్వాత మనం నేర్చుకొని చేసేయచ్చు. సో కంపెనీస్ ఇవాళ ఇప్పుడు నాకు మాకేం చెప్తున్నాయంటే, స్టూడెంట్స్ అందరూ కూడా కొంతమంది ప్రోగ్రామింగ్ చేయగలుగుతున్నారు, కొంతమంది అసలు ప్రోగ్రామింగ్ అంటే ఏమిటో కూడా తెలియకుండా భయపడిపోతున్నారు. ఒక ప్రోగ్రామ్ ఏమోగానే ప్రోగ్రామ్ అసలు ఆ ప్రోగ్రామ్ ఎలా సాల్వ్ చేయాలో కూడా mathematical steps, Java programming, Python programming పక్కన పెట్టండి, at least mathematical algorithm approach కూడా వాళ్ళు సాల్వ్ చేయలేకపోతున్నారు. దీన్ని ఇలా సాల్వ్ చేయొచ్చు సార్ అని ఒక స్టెప్స్ కూడా చెప్పలేకపోతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. సో నా సజెషన్ ఏంటంటే స్టూడెంట్స్కి, మీరు ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు కానీ లేకపోతే ఎంసీఏ చదువుతున్నప్పుడు కానివ్వండి, నెంబర్ వన్ ప్రోగ్రామింగ్ స్కిల్స్ బాగా నేర్చుకోవాలి. నెంబర్ టూ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోయినా మళ్ళీ ఇబ్బంది పడుతున్నాం. రేపు జాబ్ వచ్చిన తర్వాత క్లయింట్తో మనం డీల్ చేయాలి కదా, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఉండాలి.
Number three, ఒక ప్రోగ్రామ్ ఇవ్వంగానే డైరెక్ట్ సిస్టమ్ మీద కూర్చొని దాన్ని చేయటం కాదు. First we have to spend time on the paper. ఆ ప్రోగ్రామ్ని ఎలా సా ఫస్ట్ ప్రోగ్రామ్ని అర్థం చేసుకోవాలి. ప్రోగ్రామ్ని అర్థం చేసుకుంటే ప్రోగ్రామ్ రాయటం కష్టం కాదు. ఈ మూడు స్టెప్స్ కనుక స్టూడెంట్స్ ఫాలో అయితే I'm sure they can do a good programming and become good programmers. Thank you.